TV7 news కు స్వాగతం. నా పేరు సత్య. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో కార్పెంటర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షుడు కోసూరు సూరిబాబు మాట్లాడుతూ ప్రభుత్వం కార్పెంటర్స్ డేని సెలవుదినంగా ప్రకటించాలని, పనిముట్లు ప్రభుత్వం అందించాలని, ఆర్థికంగా రుణాలు ఇచ్చి ప్రోత్సహించాలని, లేకపోతే రానున్న రోజుల్లో ఈ కార్పెంటర్స్ పని చేయడానికి ఎవరు కూడా ముందుకు రారని, ప్రభుత్వం ప్రోత్సహించకపోతే వృత్తి అంతరించిపోయే ప్రమాదం ఏర్పడిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు చుక్కా సత్తిబాబు, కార్యదర్శి వినకుర్తి వాసు, చుక్కా కన్నబాబు, సలహాదారు తంగేటి ఆచారి, గౌరవ అధ్యక్షులు గానుగులు సత్తిబాబు, మాకవరపాలెం అధ్యక్షులు కొమ్మోజీ నాగేశ్వరరావు, బ్రహ్మాజీ పెద్ద ఎత్తున కార్పెంటర్స్ పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చినటువంటి విశ్వబ్రాహ్మణ సోదరులకు, కార్పెంటర్ సోదరులకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్పెంటర్ డే అనేది ఎప్పటి నుంచో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కార్మికుడు కార్పెంటర్ డేని ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. అలాగే ఈరోజు అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం పెదబొడ్డుపల్లి గ్రామంలో సంఘం స్థాపించిన తర్వాత ఈ కార్పెంటర్ డే అనేది మేము జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. అలాగే మా పెద్దలు అందరూ కూడా దీనికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మీడియా మిత్రులు, మీడియా సోదరులు కూడా వచ్చి మాకెంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్క కార్పెంటర్ సోదరుడు ఈ కార్పెంటర్ డేని ఎంతో దివ్యంగా పూర్తి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మా సమస్యలు కార్పెంటర్ అనేసరికి గత ఎక్కడికో వెనకబడి ఉండిపోయిన పరిస్థితి. ఈ ఇప్పటికైనా సరే ప్రభుత్వం వారు మా యొక్క విశ్వబ్రాహ్మణ సోదరులు అలాగే కార్పెంటర్ వర్క్ చేసే వర్కర్స్ని కూడా గుర్తించి ఇప్పటికైనా సరే కార్పెంటర్ సంఘం అని చెప్పి ప్రభుత్వం వారు గుర్తించి ఎంతో మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మా యొక్క విశ్వబ్రాహ్మణ సంఘం తరపు నుంచి గవర్నమెంట్ వారికి విన్నవించుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే మా పెద్దలు తంగేటి ఆచార్య గారు, లావరాజు గారు మీరు మాట్లాడతారు. నేను సెలవు తీసుకుంటాను.
మన కార్పెంటర్ డే మన ప్రజలకందరికీ, మన కార్పెంటర్లందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అయ్యా, తెలియపరిచింది ఏమనగా, కార్పెంటర్ అనగా విశ్వబ్రాహ్మణ సంఘం అనే ప్రతి ఒక్కరు పెద్దలు దీన్ని వినియోగంలో గుర్తించలేదు కాబట్టి ప్రతి పేదలు కూడా ప్రజల నుండి ఈ కార్పెంటర్ని గుర్తించమని మరీ మరీ కోరుతూ ప్రజలకందరికీ నమస్కారం తెలియపరుస్తూ, మా కార్పెంటర్ ప్రజలందరూ బ్రహ్మాలనగా ఏ నాయకుడు కానీ ఏ ప్రజలు కానీ.